Hello friends, welcome back to our channel SHRESTA RECIPES & VLOGS. చాలా రోజుల నుంచి ఆ కాకరకాయల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. మార్కెట్లో నాకు ఈరోజు కనిపించాయి. హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. వీటితో ఈరోజు వేపుడు తయారు చేయబోతున్నాను. చాలా సింపుల్గా తయారు చేయబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆ కాకరకాయలు హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇందులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. వీటిని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. తర్వాత ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. సీజన్ అయిపోవటానికి వచ్చింది, అందుకే ఇవి కొంచెం పండినట్లుగా ఉన్నాయి. అయినా పర్వాలేదు, వీటితో ఈరోజు Tasty tasty వేపుడు తయారు చేద్దాం. చూడండి, ఇలా ఉన్నాయి. ఇందులో గింజలు ఉన్నాయి, అవి ముదిరిపోయాయి చూడండి, నల్లగా ఉన్నాయి. వీటన్నిటిని తీసేసుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దాం. గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఏ కూరగాయ అయినా హెల్త్కి మంచిదంటే తప్పకుండా ట్రై చేయాలి. తర్వాత ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఎండుమిర్చి వేగిపోయాక ఆనియన్ ముక్కల్ని వేసేసుకోవాలి. పిల్లలకి చిన్నప్పటి నుంచే కూరగాయలన్నీ అలవాటు చేయాలి. ఆనియన్స్ కొంచెం వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఆనియన్ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఇవి వేగిపోయాక ఇప్పుడు ఆ కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఉప్పు పసుపు పట్టేటట్లుగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఉప్పు బాగా పడుతుంది. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి, అలాగే పసుపు, కారం మీకు ఎంత ఇష్టమో అంత వేసేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ వేపుడు కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఇది ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఆ కాకరకాయ ముక్కల్ని చక్కగా కలిపేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారాన్ని ఇందులో వేసేసుకోవాలి.